Hi friends, Wiki Telugu crime స్టోరీకి స్వాగతం. ఈరోజు నేను ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ స్టోరీ క్రైమ్కి సంబంధించింది కాదు, కానీ ఖచ్చితంగా ఒక మిస్టరీ అని చెప్పవచ్చు. మధ్యయుగంలో రాసిన ఒక అతి పెద్ద పుస్తకం Devil's bible గురించి మీకు చెప్పబోతున్నాను. దీనిని codex gigas అని ఇంకో పేరు కూడా ఉంది. codex gigas అంటే ఒక పెద్ద పుస్తకం అని అర్థం. ఈ పుస్తకాన్ని ఒక డెవిల్ లేదా సైతాన్ రాశాడని అంటారు. ఈ పుస్తకం ఈరోజు కూడా మ్యూజియంలో భద్రపరిచింది. ఈ పుస్తకం యొక్క పొడవు 92 సెంటీమీటర్లు, వెడల్పు 50 సెంటీమీటర్లు మరియు మందం 22 సెంటీమీటర్లు ఉంది. ఈ పుస్తకం యొక్క కవర్ కూడా దృఢంగా చెక్కబోర్డుతో తయారు చేయబడింది. ఈ చెక్క బోర్డును లెదర్ కవర్ కప్పి ఉంటుంది. ఈ పుస్తకం యొక్క బరువు 75 కిలోలు ఉంటుంది. ఈ పుస్తకాన్ని ఎత్తాలంటే కనీసం ఇద్దరు కావాలి. కాలక్రమంలో పుస్తకంలో కొన్ని పేజీలు చింపేయబడ్డాయి. ఎవరు చింపారు, ఎందుకు చింపారు అనే దానికి జవాబు మాత్రం లేదు. ప్రస్తుతం ఈ పుస్తకంలో 310 పేజీలున్నాయి. ఈ పుస్తకంలోని పేజీలు గాడిదల చర్మంతో చేయబడ్డాయి. ఈ పేజీల కోసం 160 గాడిదల చర్మాన్ని ఉపయోగించారని నిపుణులు అంచనా వేశారు. ఈ పుస్తకం రాయడానికి ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం మరియు బంగారం లాంటి కలర్లను ఉపయోగించారు. సాధారణంగా ఇలాంటి పుస్తకాన్ని రాయడానికి 20 సంవత్సరాలు కనీసం పడుతుంది. ఇంకొంతమంది నిపుణులు 30 సంవత్సరాలు కూడా పట్టొచ్చు అని అంటారు. విచిత్రం ఏమిటంటే ఈ పుస్తకం కేవలం ఒకటే రాత్రిలో రాయబడింది. ఈ పుస్తకంపై రీసెర్చ్ చేసిన వారు మాత్రం పుస్తకాన్ని ఒక్క రాత్రిలో రాయటం అసంభవం అని అన్నారు. కానీ ఈ పుస్తకంలో ఉన్న అక్షరాలు మరియు వాటి హ్యాండ్ రైటింగ్ మొదటి పేజీ నుంచి ఆఖరి పేజీ వరకు ఒకేలా ఉంది. హ్యాండ్ రైటింగ్ ఒకటేలాగున్నప్పుడు కేవలం ఒక్కరే ఈ పుస్తకాన్ని రాసుండాలి. ఇప్పుడు నేను ఈ పుస్తకం ఎందుకు రాయబడింది, ఆ పుస్తకంలో ఏముంది, అలాగే ఈ పుస్తకాన్ని చదివితే ఏమన్నా అవుతుందా అనే ప్రశ్నలకు సమాధానం ఇవ్వబోతున్నాను. 13వ శతాబ్దంలో బొహీమియా ప్రాంతంలో ఒక క్రైస్తవ సన్యాసి హెర్మన్ the recluse ఉండేవాడు. ఈ సన్యాసి తను ఉంటున్న మఠం యొక్క నియమాలను ఉల్లంఘిస్తాడు. ఆ సమయంలో ఒక పెద్ద నేరం. ఈ విషయం అక్కడున్న రాజుకి తెలుస్తుంది. నియమాలను ఉల్లంఘించినందుకు ఆ సన్యాసిని బ్రతికుండగానే సమాధి కట్టేయాలని ఆదేశిస్తాడు. ఎలాగో మరణించబోతున్నానని తెలిసి సన్యాసి తనకొక్క అవకాశం ఇస్తే కేవలం ఒక్క రాత్రిలో మనుషులకు ఇప్పటి వరకు ఉన్న జ్ఞానాన్ని నేను ఒక అద్భుతమైన పుస్తకంగా రాస్తానని చెప్తాడు. నా వల్ల పోయిన ఈ మఠం యొక్క పరువును ఈ పుస్తకం ద్వారా తీసుకొస్తాను. ఒకవేళ పూర్తి చేయలేకపోతే మీరు శిక్ష విధించండి అని రాజుకి సందేశం పంపుతాడు. రాజు కూడా సరే అని అంటాడు. ఉదయం వరకు సమయం ఇస్తాడు. సన్యాసి పుస్తకం రాయటం మొదలు పెడతాడు. అర్ధరాత్రి అవుతుంది, కానీ పుస్తకం కొంచెం కూడా పూర్తి అవ్వలేదు. ఈ పుస్తకం తాను ఖచ్చితంగా ఉదయం వరకు పూర్తి చేయలేను అన్న విషయం అర్థమైపోయింది.
ఆ సమయంలో తాను ఒక ప్రత్యేక పూజ చేస్తాడు. ఈ పూజ దేవుడి కోసం చేయలేదు, సైతాన్ కోసం చేస్తాడు. పూజ తర్వాత సైతాన్ అక్కడికి వచ్చినప్పుడు నాకు ఒక అద్భుతమైన పుస్తకం రాయటంలో సహాయం చేయమని అడుగుతాడు. నా ఆత్మకి బదులుగా ఈ పుస్తకాన్ని రాయమని సన్యాసి సైతాన్తో ఒప్పందం కుదుర్చుకుంటాడు. సైతాన్ సరే అని ఆ రాత్రి మిగిలిన కొన్ని గంటల వ్యవధిలోనే ఆ పుస్తకాన్ని రాసిస్తాడు. ఇంతకీ ఆ పుస్తకంలో సైతాన్ ఏం రాశాడు? ఈ పుస్తకం యొక్క మొదటి 2 పేజీలలో హీబ్రూ భాష యొక్క ఆల్ఫాబెట్స్ ఉంటాయి. మిగతా పుస్తకం మొత్తం లాటిన్ భాషలో రాసుంది. ఈ పుస్తకం ఎక్కువ భాగం బైబిల్లోనే రాయటం జరిగింది. ఈ బుక్లోనే మధ్యలో ఒక దగ్గర ఒక పేజీలో మొత్తం సైతాన్ బొమ్మ ఉంటే మరోపక్క స్వర్గం లాంటి ఒక నగరం ఉంది. కొన్ని పేజీలు వైద్యానికి, మ్యాజిక్ ట్రిక్స్కి మరియు ఎక్సోసిజంకి సంబంధించినవిగా కూడా ఉన్నాయి. ఈ పుస్తకంలో కొన్ని పేజీలు ఓల్డ్ లాటిన్లో ఉండడం వల్ల పూర్తిగా కూడా చదవలేదు. ఈ పుస్తకాన్ని చదివిన వారికి ఏదో ఒక చెడు జరుగుతుందని కొన్ని పుకార్లు కూడా ఉన్నాయి. కొన్ని థియరీల ప్రకారం ఇది సైతాన్ను గొప్పగా చూపించే పుస్తకమని, ఇల్యూమినాటి అనే సంస్థ ఈ బుక్లో ఉన్న రహస్య సందేశాలను ఫాలో అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. నా అభిప్రాయం ప్రకారం ఈ థియరీలకు ఎలాంటి ప్రూఫ్ లేదు. కానీ ఈ పుస్తకం మాత్రం ఈరోజు కూడా మ్యూజియంలో భద్రంగా ఉంది. సన్యాసి పుస్తకం రాసిన తర్వాత కొన్ని సంవత్సరాలు అక్కడి మఠంలోనే ఈ పుస్తకం ఉండేది. ఆ తర్వాత ఒక లైబ్రరీలో ఈ పుస్తకాన్ని ఉంచారు. 1594 సంవత్సరంలో అప్పటి రాజు తన వద్ద ఒక మంచి కలెక్షన్గా ఈ పుస్తకాన్ని ఉంచుకున్నాడు. ఆ తర్వాత జరిగిన యుద్ధాలలో స్వీడిష్ ఆర్మీ ఆ రాజును ఓడించి అక్కడి నుంచి సంపదను దోచుకున్నారు. ఆ సమయంలో స్వీడిష్ ఆర్మీకి మొదటిసారి ఈ పుస్తకం కనిపిస్తుంది. ఒక మనిషి కూడా ఎత్తలేని భారీ పుస్తకం అక్కడ ఉండటం చూసి తమ వెంట తీసుకెళ్లిపోతారు. ప్రస్తుతం ఈ పుస్తకం స్టాక్ హోమ్లోని నేషనల్ లైబ్రరీ ఆఫ్ స్వీడన్లో భద్రపరిచింది. సో ఇది ఇవాల్టి Devil's Bible story. Next story update కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.